ఈరోజు తుని రాజా మైదానంలో మన ప్రపంచంలో అద్భుతమైన కెప్టెన్ అండ్ కీపర్ అయిన మహేంద్ర సింగ్ ధోని ఒక ఓన్లీ వన్ అండ్ ఓన్లీ ధోనియే కీపర్ కింద కెప్టెన్సీ చేసి 2 కప్పులు సాధించడం జరిగింది. అలాంటి కెప్టెన్ ధోని ఆయన పుట్టినరోజుని ఈ రాజా గ్రౌండ్లో కన్నుల పండుగ ప్లేయర్లు పిల్లల సమక్షంలో చక్కగా కేక్ కటింగ్ చేయించి అలాగే 2 రోజుల క్రితం, 3 రోజుల క్రితం మన ఇండియా T20 world cup సాధించింది. గత సంవత్సరం ఫైనల్లోకి వచ్చి త్రుటిలో చేజార్చుకున్నాం కప్పుని. ఈసారి ప్రజల్ని నిరాశపరచకుండా రోహిత్ శర్మ నేపథ్యంలో వరల్డ్ కప్ కొట్టడం జరిగింది. కావున ఈరోజు మహేంద్ర సింగ్ ధోని పుట్టినరోజు అవడం వల్ల అందరూ మన ప్లేయర్స్ తరఫున అందరూ కలిపి కూడా ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది.
అలాగే తుని పురపాలక ప్రజలందరికీ కూడా మా నమస్కారం అండి. ఇవాళ మా తుని రాజ గ్రౌండ్లో మన ఇండియా కెప్టెన్ అయినటువంటి ఎంఎస్ ధోని పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేశామండి. ఇండియాకి 3 ఐసీసీ టోర్నీలు అందించిన ఏకైక కెప్టెన్ అండి మహేంద్ర సింగ్ ధోని. 2007, 2011, 2013 ఛాంపియన్స్ ట్రోఫీస్ ఆయన ద్వారా అందుకున్నాం. అలాగే ఈ సంవత్సరం ఇండియా T20 world cup కూడా గెలవడం జరిగిందండి రోహిత్ శర్మ సారథ్యంలో. దాన్ని కూడా సెలబ్రేషన్ చేద్దామని మన గ్రౌండ్లో కుర్రోళ్ళ ద్వారా ఏర్పాటు చేస్తూ, అలాగే ప్రతి కుర్రోడిని ఇక్కడికి రప్పించి మన క్రికెట్ ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కేక్ కటింగ్కి సంబంధించి అందరూ కూడా సాయం చేశారు. అలాగే ధోని గురించి ఎందుకు స్పెషల్గా కేక్ కటింగ్ అంటే మన ఇండియా క్రికెట్ ఖ్యాతిని ఎక్కడికో తీసుకెళ్లారండి. ఆయన క్యాప్టెన్సీలో కీపింగ్తో పాటు మంచి నిర్ణయాలతో గ్రౌండ్లో ఎంతో చాకచక్యంగా వ్యవహరిస్తూ ఇండియా టీంను ముందుకు తీసుకెళ్లారు. ఒక కెప్టెన్ ఎప్పుడు కూడా మన ఇండియా నుంచి 3 ఐసీసీ టోర్నీలు కొట్టలేదు. అలాగే మన ఇండియాకు కూడా మంచి పేరు వచ్చింది ధోని ద్వారా. ఈ సంవత్సరం T20 world cup కొట్టిన టీమిండియాకు కూడా మా తరపు నుంచి కంగ్రాచులేషన్స్. అలాగే ఆ సెలబ్రేషన్ కూడా ఇవాళ మన గ్రౌండ్లో జరుపుకోవడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ 50 ఓవర్స్ ఫార్మాట్లో వరల్డ్ కప్ ఇండియా చేజేతుల వరల్డ్ కప్ కోల్పోవడంతో ఎంతో నిరుత్సాహపడ్డాం. కానీ ఈసారి ఆ లోటుని రోహిత్ శర్మ సారథ్యంలో T20 world cup కొట్టి ఇండియా మాకెంతో ఘనత సాధించింది. ఇది ఇండియాకే కాదు, మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్లో కూడా అందరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. జై హింద్, జై బోలో భారత్.